పదండి పోదాం ముందుకు పో. నీళ్ళు మిట్రా అటు వెళ్ళిపోకు. ఇసుక దెబ్బ చూడరా.
ఏక
నేను మళ్ళీ నేను ఎక్కుతాను ఇసుక దెబ్బ మాకు వీడియో.
ముందుకే అంత ఏ ముందుకే
ఇక్కడ ఎంత లోతుందా మళ్ళీ అటు వెళ్ళిపోకురా. ఇది ఇక్కడ ఎంత లోతుందా? ఇదా ఇక్కడ లోతే లేదు. ఇదా ఇక్కడ అస్సలు లేదు లోతు. ఇదా నీలిమ మళ్ళీ ఇక్కడ ఇసుక ఉందా నీళ్ళు?
వెళ్ళిపోతుంది అలాగే.
ఇసుక దెబ్బ ఉందా నీలిమ? మరి ఇటురారా, ఇటు వచ్చింది.
మళ్ళీ ఇటు వచ్చిరా ఎక్కుతుంది అబ్బా.
ఇట్రా అక్కడ ఇసుక దెబ్బ ఉందా? ఇక్కడ గుండలాగా ఉంది. మళ్ళీ ఇదంతా ఇదే ఇసుక తీద్దామా నీళ్ళమ?
అక్కడి నుంచి చేప చేప
మళ్ళీ గోకర్లు గోకర్లు మళ్ళీ ఒడ్డుకొస్తాం మళ్ళీ మనము.
మళ్ళీ
ఇదా మళ్ళీ ఇసుక, మళ్ళీ గోపురు, మళ్ళీ గోపురు. ఇదా అది ఎందుకు అలాగే ఎందుకు అయిపోతాను చూపించు. మళ్ళీ ఎదురా గోపురు. మళ్ళీ దీన్ని డప్పలాగా ఉంటుంది అది లేదా?
శంఖం
శంఖ మీద రా.
ఏది
ఇదే శంఖం ఇది ఇటు చూపించా
ఓ శంఖము. ఈ గొండ గోల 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 గోల
శంఖం
మళ్ళీ శంఖాలే వెళ్తాయా
అవును నేచర్గా వస్తాయి అనుకున్నా.
న్యాచురల్గా ఇవే. అదా ఈ రెండు కూడా మనకి.
ఇటు చూపించే
మళ్ళీ ఆగు ఆగు నీళ్ళ వెళ్ళి పడిపో కాదు. ఉండు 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 తీద్దాము. ఏదో ఇవన్నీ న్యాచురల్గా ఉంటాయి. సముద్రంలో ఎలాగుంటాయో మన ఏరులో కూడా అలాగే ఉంటాయి. మళ్ళీ కూకుడు పోతుందా? కూకొని ఆడుకుందాము.
శంఖాలు చూడు ఎన్ని ఉన్నాయి.
కక్క బొవ్వ. మళ్ళీ ఇటు చూడు, మళ్ళీ ఇటు చూడు,
ఆ.
వచ్చేస్తున్నాను.
ఇదిరా మళ్ళీ
ఎక్కడ చేయలేదు కదా. చూడు అలా చూడు, ఇప్పుడు అటు కాసి వెళ్ళాలని భయం వేసేస్తుంది.
మళ్ళీ మళ్ళీ
ఏదో భయం.
మళ్ళీ ఇక్కడ వేడిగా నీళ్ళు.
ఆ?
మళ్ళీ వీడియో ఆఫీస్ ఫోటోలు తీయ.